ఏడాదిన్నర కింద, రెండేళ్ల కింద ఇదే వేదిక మీద బడి పండుగ జరిగితే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అభివృద్ధి అధికారంలో లేదు. పండుగ చేసుకునేటువంటి ఆనాడు పూర్వ విద్యార్థులంతా మా హుస్నాబాద్ కు ఏదైనా ఒక విద్యా సంస్థ బాగుంటది అనుకునేటువంటి సందర్భం. ఇవాళ ఈ హుస్నాబాద్ ప్రాంతానికి ఒక మంచి గుర్తింపు రావడానికి అందరి సహకారంతో, అదేవిధంగా మా జిల్లా సహకార మంత్రి శ్రీధర్ బాబు గారు, మొన్నటిదాకా ఇన్ఛార్జ్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మొత్తం కేబినెట్ సహకారంతో ఈరోజు హుస్నాబాద్ లో శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ సంవత్సరం అడ్మిషన్లు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం అన్నమాట మనం చేస్తా ఉన్నా. ఇవాళ ఇప్పటికే వంద పడకలుంటే నూట యాభై పడకల ఆసుపత్రిని ఈరోజు దాదాపు డెబ్బై కోట్లతోటి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారితో ప్రారంభోత్సవం చేసుకున్నాం ఇవాళ శంకుస్థాపన. రాబోయే కాలంలో అటు సిద్దిపేట, ఇటు జనగామ, అటు హనుమకొండ, ఇటు కరీంనగర్ సెంటర్ లో ఉన్నటువంటి హుస్నాబాద్ అన్నిటికీ సెంటర్ కావాలని ఈరోజు ఈ ఆసుపత్రి వైద్యాన్ని పరంగా డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్న మంత్రివర్గంలో అటు దామోదర్ అన్న, ఇటు వెంకటరెడ్డి అన్న, అటు తుమ్మల నాగేశ్వరరావు అన్న అందరూ కూడా నేనే చిన్నోని, నేనే మొదటిసారి మంత్రిని, వాళ్ళంతా సీనియర్ మంత్రులు. నేనేమడగగానే తమిళ పో అని చెప్తారు. అట్లనే ఎలా చాలా కాలంగా మనం అందరికీ ఆకాంక్ష అయినటువంటి రాజీవ్ రహదారి నుంచి హుస్నాబాద్ దాకా నాలుగు లైన్ల రోడ్డుకి అలా ఎనభై కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశారు. ఇది ఫేజ్ వన్ అన్న, ఫేజ్ టూ కూడా ఇంకా మనం ఇది ప్రారంభమైనాక మీరు సెకండ్ ఫేజ్ ఇస్తాం, రెండు ఫేజులు చేసుకున్నాం. ఇది చిగురుమాడు సుందరగిరి దాకా, దాని తర్వాత మళ్ళీ కొత్తపల్లి దాకా పోయేది ఉంది. కాబట్టి ఇరవై రెండు కిలోమీటర్ల పదకొండు కిలోమీటర్లు ఒక ప్యాకేజీ, పది కిలోమీటర్లు ఒక ప్యాకేజీ చేసినాం. ఈ ప్యాకేజీ ఎలా టెండర్ అయి ఫౌండేషన్ వేసుకున్నాం. సెకండ్ ప్యాకేజీ కూడా ఇవ్వాలని సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే నిధులు కేటాయించుకొని జిల్లా కలెక్టర్లు, ముగ్గురు జిల్లా కలెక్టర్లు, నలుగురు ఆర్టీఓలు, నలుగురు అడిషనల్ కలెక్టర్లు ల్యాండ్ ఎక్విజిషన్ ప్రక్రియ కాలువల కోసం చేస్తా ఉన్నారు. మొత్తం పండంతా పని అయిపోయింది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు తదుపరి కాంగ్రెస్ నాయకత్వంలోనే. ఈసారి ఎట్టనైనా తెచ్చి అందరి సహకారంతో ఈ రైతాంగ ఆకాంక్షలకు అనుగుణంగా ఆ గౌరవెల్లి గండిపల్లిలో నీళ్లు నింపుదాం. ఈ రైతులకందరికీ కూడా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసే సంకల్పంతో ముందుకు పోతున్నాం మీ అందరి ఆశీర్వాదంతో.
నేను మీ పార్లమెంట్ సభ్యుడిగా ఆనాడు గెలిపిస్తే మీ గౌరవాన్ని పెంచే విధంగా తెలంగాణ కోసం నా బాధ్యత నిర్వహించిన. ఇవాళ మళ్ళీ మీ అందరి ఆశీర్వచనంతో నేను ఎన్నికల సందర్భంలో ఒకటే చెప్పిన, నన్ను గెలిపియండి, ఎక్కడైనా హుస్నాబాద్ అని పోతే మీది హుస్నాబాద్ అనగానే మీ గౌరవాన్ని పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇలా హుస్నాబాద్ అంటే ఆనాడు హుస్నాబాద్ సిద్దిపేట కాదు, ఇలా హుస్నాబాద్ కూడా అట్లానే గౌరవాన్ని పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను ఈ సందర్భంగా తప్పకుండా పెద్దలు వచ్చినారు, ఇంటికి మనం ఎవరైనా పెద్దలు వస్తే అక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఏదైనా మనం ఇచ్చిపోతాం. నేను ముగ్గురిని కోరుతా ఉన్నా, దామోదర్ రాజనరసింహన్న, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకరెడ్డి అన్న, తుమ్మల నాగేశ్వరరావు అన్న. మా హుస్నాబాదు గత పదేళ్ళుగా స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి మా ఎమ్మెల్యే ఇంట్లో ఉంటే కూడా ఆయన ఏం అడగకపోతుండే పాప, వీళ్ళని ఏం చేయలే ఇక్కడ. ఇలా అన్ని రకాల అన్ని రకాల విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి ముందుకు పోతున్న సందర్భంలో దయచేసి మీ ఆశీర్వచనం ఇవ్వండి. ఈ ప్రాంత ప్రజలకు మీ ఆశీర్వచనంతో ఈ ప్రాంతం అంతా అభివృద్ధిగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో అనేక రకాలుగా కొంతకాలం నక్సలైట్ల అడ్డగా, దాని తర్వాత కొన్ని సిపిఐ, దాని తర్వాత కాంగ్రెస్, అనేక రకాలుగా పాపం ఎవరి ప్రయత్నం వాళ్ళు ప్రాంత అభివృద్ధి చేశారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలంతా ఒక సన్న బియ్యంతో లేదా ఇవాళ పంట సహకారంతో, ఇందిరమ్మ ఇళ్లతోటి, అదేవిధంగా సన్నవడ్డ బోనస్తో అనేక రకాలుగా ఈ ప్రాంత ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలని సందర్భంగా నేను కోరుతూ తప్పకుండా మరి మీ అందరి ఆశీర్వచనం నియోజకవర్గంలో ఉండాలని మీ అందరి హృదయపూర్వకంగా కోరుకుంటూ, వెంకన్న మిగతా రోడ్డుకు సంబంధించి కానీ, అదేవిధంగా ఇప్పటికే బండి సంజయ్ గారు కూడా ఈరోజు రమ్మన్న వారు హుస్నాబాద్ అక్కన్నపేట మీదుగా జనగామ రెండు నేషనల్ హైవే మధ్య నేను వారిద్దరం కలిసి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ రోడ్డు మీద మనం ఫోర్ లైన్ తీసుకొచ్చుకుంటే హుస్నాబాద్ కేంద్రంగా సిద్దిపేటకు, హన్మకొండకు, కరీంనగర్ కు, జనగాంకు నాలుగు లైన్ల రహదారి, ఇంజనీరింగ్ కాలేజీ, ఏటీసీ సెంటరు, రేపు ఇండస్ట్రియల్ పార్కు, గౌరవల్లి ప్రాజెక్టు, ఎల్లమ్మ చెరువు డెవలప్మెంట్, రేపు మహాసముద్రం గండికి పది కోట్ల రూపాయల టూరిజం ప్రాజెక్టు, ఇన్ని కార్యక్రమాలు జరిపి ఈ ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయాలనే ఆలోచనకు.